ఒకవైపు తుక్కుగూడలో మేనిఫెస్టో సభ సన్నాహాలు, మరొక వైపు తుక్కు తుక్కు తిట్టుడు. పొలంబాట పట్టిన కేసీఆర్ కాంగ్రెస్ సర్కార్పై మాటల తూటాలు సంధించారు. కేసీఆర్ ఘాటు కమెంట్స్ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కౌంటర్ డైలాగ్ వార్లో చూద్దాం.
నష్టపరిహారం ఇచ్చి తీరాలే. అప్పటిదాకా మిమ్మల్ని వెంటాడతాం, వేటాడతాం. రేపు మా పార్టీ నిరసన దీక్షలు కూడా ఉన్నాయి. తర్వాత ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు ప్రతి పంటకు బోనస్ ఇవ్వాలి. రాష్ట్రంలో పండిన ప్రతి పంట కొనాలి. మేము జొన్నలు కొనము, అవి కొనమంటే పంట కలవదు బిడ్డ. మీరు అన్నిటికీ బోనసులు ప్రకటించండి, ఇక మొత్తం కొంటామని కాదు. అవి గోల్మాల్ చేసే కదా మీరు ఓట్లు తీసుకున్నారు. అందుకే మీరు ఓట్లు తీసుకున్నారు కాబట్టి మీరు లత్కోరు వాగ్దానాలు చేసి మీ ఇష్టం వచ్చిన మీ నోరు ఎంత వస్తే అంత చెప్పి చేసారు కాబట్టి వెంటనే బ్యాంకులతో మీటింగ్ పెట్టాలి. రుణమాఫీ మీద స్పష్టత ఇచ్చి మీరు కిస్తీలు కడతారా, సస్తారా, బతుకుతారా, ఏం చేస్తారో రైతులకు బ్యాంకుల నుంచి ఇబ్బందులు రాకుండా చూడాలి ఒకటి. రెండవది ఐదు వందల బోనస్ ఇయ్యాలి. ఇయ్యకపోతే పులుల్లాగా మీ గొంతు కరిసి చంపుతాం, జాగ్రత్త అని మనవి చేస్తా ఉన్నాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అసలు కొరుకుడు తినుడు ఇది అంతా ప్రజాస్వామ్యంలో సంబంధించి ఒక పది సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం వ్యవస్థలు చూసిన ఒక మాజీ ముఖ్యమంత్రిగా వారి నోటి నుండి ఈ విధంగా మాటలు రావటం అనేది చాలా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎబ్బెట్టుగా ఉంది. మేము దాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఏదంటే అది మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు ప్రజలు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసలు ఊరుకోరు.
మూడు నాలుగు నెలలు ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వస్తే మేము ఏదో ఓర్వలేక అంటున్నాము, ఓర్పుమాలతనానికి అంటున్నామని అంటారని ఓపిక పట్టినాం ఇన్ని రోజులు. కేసీఆర్ ఎల్లుండికి ఆగడు, సమస్య లేదు. ఒక జిల్లా రెండు జిల్లాలు కాదు, ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్దలెక్క వాల్తా మీ సంగతి మీ భర్తమేందో తేలే విధంగా వందకు వంద శాతం మీ మీద పోరాటం చేస్తాం. మేము ప్రధాన ప్రతిపక్షం ఈ రాష్ట్రంలో, హండ్రెడ్ పర్సెంట్ మాకు ప్రజలు అదే పాత్ర ఇచ్చిండ్రు కాబట్టి ఆ పాత్రకు పూర్తి న్యాయం చేస్తాం, మీ మెడలు వంచుతాం, ప్రజలకు న్యాయం చేస్తాం. మీరే రెఫరెండం అని చెప్పిండ్రు, ఆ ప్రకారం చేనేత కార్మికులకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలి వెంటనే, తర్వాత పాత బకాయిలు చెల్లించాలి వెంటనే, లేకపోతే ఊరుకోం, లీగల్ బ్యాటిల్ కూడా పోతాం.
ఈరోజు మా పైన ఎందుకు అక్కసు? మీరు చేసిన తప్పిదం మా పైన నెట్టడానికి చేసే ప్రయత్నం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏ మాత్రం వారికి నైతిక హక్కు లేదు. ఈ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పనితీరును ప్రజలకు తెలియజేసినాం. ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టి మేమేదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని తప్పకుండా చేసి చూపెడతాం. మమ్మలను వాళ్ళు ఏదో మాట అంటే వారు అన్న ప్రతి మాటను ప్రజలు వాళ్ళను కొరుకుతారా, వాళ్ళని కొరుకుతారా, వాళ్ళని ఏం చేస్తారో ప్రజలే వారు.